నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక గత ప్రభుత్వం విడుదల చేసినటువంటి చేయూత 18,750 రూపాయల డబ్బులు అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు జమ అవుతాయా కావా అనేది తెలియజేయడం జరిగింది. ఇక ఇప్పటికే ఈ డబ్బుల కోసం ఇంకా ఎదురు చూస్తున్నారు మహిళలందరూ కూడా. ఈ నేపథ్యంలో చేయూత 18,750 రూపాయలు పడతాయా పడవా అనే వివరాలు మీకు అందించడం జరుగుతుంది. వీడియోను దయచేసి లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా గత ప్రభుత్వం ఏం చేసిందంటే చేయూత అనే పథకం ద్వారా 18,750 రూపాయలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపున్నటువంటి మహిళల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా మనకు మహిళల ఖాతాల్లోకి కొంతమందికి మాత్రమే డబ్బులు అయితే పడ్డాయి. దాదాపు ఇంకా 2,900 కోట్ల రూపాయలను జమ చేయాల్సినటువంటి ప్రభుత్వం మనకు నేపథ్యం అయితే ఉందన్నమాట. ఇక ప్రభుత్వం అయితే ఈ డబ్బుల పట్ల అయితే ఎక్కడా కూడా మనకు ప్రకటన అయితే చేయలేదండి. ఇక గతంలో మనకు విడుదల చేస్తామని చెప్పినప్పటికీ కూడా మనకు ఏదైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ 6 పథకాలు ప్రకటించారో వాటి మీద అయితే ఉన్నది ప్రభుత్వం. ఇక ఈ పాత పెండింగ్ చేయూత డబ్బులను విడుదల చేసే అవకాశం అయితే లేదు. ఇక ఈ వైఎస్ఆర్ చేయూత గతంలో విడుదల చేసిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు వారికి ఈ డబ్బులు ఇక జమ అవ్వదు. ఇక ఈ పథకం గురించి మీరు ఆశ వదిలేయండి, మీకు అమౌంట్ అయితే జమ కాదు. ఇక మన చంద్రన్న ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాల్లో మహిళలకు 1500 కానీ 3 గ్యాస్ సిలిండర్లు కానీ పథకాలు అయితే అమలవుతాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.